జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి dhanussu rasi మిత్రులారా, మీరు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు dhanussu rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? గురువు పంచమ స్థానంలో ఉన్నాడు, అడ్డంకులను అధిగమిస్తారు. అంతేకాకుండా మీరు శత్రువులను అధిగమిస్తారు. సహోద్యాయులు ఉద్యోగం చేసిన చోట ఆనందంగా ఉంటారు. పని భారం పెరిగినా దాన్ని కూడా ఆనందంగా ఉత్సాహంగా తీసుకుంటారు. ఆకస్మిక ఖర్చులు సంభవించినా దాన్ని కూడా అధిగమిస్తారు. విద్యార్థులు ఆశించిన ఫలితాలు పొంది మీరు అనుకున్న యూనివర్సిటీలో మంచి స్థానాలు పొందే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు పొందుతారు. ఉన్నత విద్య, విదేశీయ విద్య, ఆధ్యాత్మిక యోగానికి అన్ని రకాల బాగుంటుంది. వ్యాపారస్తులకు యోగం, మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ అనేది పెరుగుతుంది. కానీ ఆ మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది అనేటప్పటికి అక్కడ అహం వచ్చిందంటే అవన్నీ దెబ్బతింటుంది. ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా దాన్ని అధిగమించే సక్సెస్ అనేది మీరు సాధిస్తారు. ఆరవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు మీకు కాస్త ప్రతికూలం ఉన్న గురుబలంతో మీరు ముందుకు లాక్కొచ్చేస్తారు. దశమ స్థానంలో కేతు, భేదాభిప్రాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్నదమ్ముల మధ్య కాస్త విడయ ఎక్కువ వస్తుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి మల్టిపుల్ అనుకూలం. ఆన్లైన్ వ్యాపారం వాళ్ళకి కలిసి వస్తుంది. నూతనంగా ఉద్యోగం ప్రయత్నం చేసే వారికి మంచిగా వస్తుంది. ప్రమోషన్స్ కోసం ట్రై చేసే వాళ్ళకి ఇది మంచి సమయము. అన్ని ఓవరాల్గా ఎట్లా ఉందంటే అంత అద్భుతం ఈ యొక్క dhanussu rasi వారికి చాలా బాగుంటుంది. కాస్త ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. డాక్టర్స్, రీసెర్చ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. కళాకారులకి, టీవీ రంగం వారికి బాగుంది. స్పోర్ట్స్ వాళ్ళకి బాగుంది. అన్ని రకాలుగా బాగుంది. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. దాంతోపాటు మీకు ఈ నెల లక్కీ నంబర్ అని చెప్తే ఐదు లక్కీ నంబర్ మీకు గురువారం కలిసి వస్తుంది. కార్యసిద్ధి కలిగించే అదృష్ట రంగు మీకు రెడ్ అండ్ ఎల్లో మీకు చాలా కలిసి వస్తుంది. పశ్చిమ దిశ ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉంటుంది. చంద్రాష్టమం మార్చి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలు ఉదయం నుండి ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల ఉదయం వరకు ఈ రెండున్నర రోజులు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు జాగ్రత్తగా వాహనం నడిపేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు, ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు శివాలయంలో వెలిగించండి, శివారాధన చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వెయ్యండి. విజయోస్తు.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.